దూపియాన్ సిల్క్ ఇవి.
యా, Dupion silk.
Okay, colour combination భలే యూనిక్ ఉందండి.
పళ్ళు మొత్తం ఫుల్ మీనాకారి వచ్చి ఉంటుంది. బ్లౌజ్ చూస్తే కాంట్రాస్ట్ పర్పుల్ బ్రోకెట్ వచ్చి ఉంటుంది. Brocade blouse pink and green కాంబినేషన్లో వచ్చి ఉంటుంది కాంట్రాస్ట్.
ఓకే,
ప్లస్ కింద మొత్తం ఇట్లా మీనాకారి పైపింగ్ స్టైల్లో బార్డర్ వచ్చి ఉంటుంది.
మొత్తం కూడా వీవుడ్ బూటీస్ అండి. డిఫరెంట్గా ఉంది చీర కూడా అండి.
టూ సైడ్స్ ఇట్లా సేమ్ బార్డర్ వచ్చి ఉంటుంది. పళ్ళు ఇట్లా హెవీగా వచ్చి ఉంటుంది. బ్లౌజ్ చూస్తే ఇట్లా చిన్న బూటీస్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ వచ్చి ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా మల్టీ కలర్స్ అండ్ ప్రింటెడ్ వచ్చి ఉంటుంది. మళ్ళీ దీని మీద వీవింగ్ వచ్చింది, ఇట్లా బూటాస్ వీవింగ్.
ఓకే ఓకే,
సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్. పళ్ళు ఇట్లా, యా, కోట్ అనేది పళ్ళు ఇట్లా వచ్చి ఉంటుంది.
కాటన్ అయినారా ఇది? ఓకే,
బ్లౌజ్ చూస్తే దీనికి రన్నింగ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. యా, ముంగా జార్జెట్ ఫుల్ మీనాకారి జాలన్ ప్యాటర్న్ మీనాకారి.
అంటారా? ఓకేమా.
ఇది పళ్ళు ఇట్లా ఉంటుంది. దీని బ్లౌజ్ చూస్తే ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చి ఉంటుంది.
యా, చిన్న బార్డర్స్ తోటి వచ్చిందండి.
యా, చిన్న బార్డర్స్. పళ్ళు ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే ప్లెయిన్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ వచ్చి ఉంటుంది.
బ్లౌజ్ దీనికి మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి బనారస్ Gallery నుంచి మీకు చాలా latest arrival of Banarasi sari కలెక్షన్స్ని share చేస్తున్నాను. బనారస్లో మనకి చాలా రకాలు ఉంటాయి కదా, జార్జెట్స్, సెమీ జార్జెట్స్, కోటా, ఇలా చాలా వెరైటీస్ అండి. ఇక్కడ ఏంటంటే ఒక్క చీర కూడా మనకి హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు Bsmart Everyday యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. మరిన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్న బనారస్ Gallery వారి స్టోర్లో ఉన్నామండి. ప్రీవియస్గా ఉన్న షాప్కి జస్ట్ ఒక 5 minutes walkable డిస్టెన్స్లో మనకి న్యూ బ్రాంచ్ అనేది ఓపెన్ చేశారు. సో ఇదేంటంటే కంప్లీట్ షోరూమ్ అండి. 2-3 ఫ్లోర్స్ ఉంది. చాలా రకాల శారీస్ ఉంటాయి. వీళ్ళేంటంటే వారణాసిలో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి. ఇక్కడ ప్రతి ఒక్క చీర కూడా హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది. షిప్పింగ్ అడిషనల్గా పే చేసి పర్చేస్ చేయొచ్చు. ఇప్పుడు ఆషాఢం సందర్భంగా లాస్ట్లో కొన్ని చీరలు అయితే మీకు 1+1 ఆఫర్లో ఉండే వెరైటీస్ కూడా చూపించాము. చూడండి, మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే నచ్చిన చీరని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయి, బట్ వెరీ ట్రస్టెడ్ అండి. సో కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడదాం. సో ఫస్ట్ ఏది చూపిస్తున్నారండి?
ఫస్ట్ చూపిస్తున్న క్రేప్ జార్జెట్ లాగా ఉంది.
ఓకే,
ఫస్ట్ చూస్తే సారీ ఇట్లా ఉంటుంది కలంకారీ ప్రింట్స్తో.
సో ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ విత్ కలంకారీ ప్రింట్ అండి. పైన మనకి స్మాల్ బార్డర్ వచ్చింది.
కింద సాఫ్ట్గా ఉంది.
ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉంది.
యా, సాఫ్ట్గా ఉంది. కింద సైడ్ పెద్ద బోర్డర్ వచ్చి ఉంటుంది. పళ్ళు ఇట్లా వస్తుంది. బ్లౌజ్ చూస్తే దీన్ని ఇట్లా వచ్చి ఉంటుంది.
ఓకేరా.
ప్రింటెడ్ వచ్చి బార్డర్ వచ్చి ఉంటుంది.
ఓకే, ఇదేంటంటే షార్ట్ బార్డర్ తోటి మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. కలర్స్ చాలా ఉన్నాయి దీంట్లో. దీని ప్రైస్ ఎలా ఉంటుందిరా?
ఇది మీకు 1700కి వస్తుంది.
ఓకే, షిప్పింగ్ మా?
హోల్సేల్ షిప్పింగ్ పడతాయి సపరేట్ ఛార్జెస్.
Okay, 1700.
1600 అట్లా ఉంటుంది. 1700 wholesale price.
Okay, so బయట షోరూమ్స్లో ఎలా ఉంటుంది ఇది ప్రైస్?
బయట 27 అట్లా సేలింగ్ ఉంటుంది, హోల్సేల్ కాబట్టి 1700కి ఇస్తాం.
సో ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉందండి. ఇది అడ్రస్ మారింది కదమ్మా, కొంచెం అడ్రస్ చెప్తావా షాప్ది?
యా, ఇది అక్కడ నుంచి 5 minutes walkable distance. ఇది opposite to Heal Point Medical.
Okay okay.
Yeah,
Next ఇందులో ఉన్న కలర్స్ ఇవే కాదండి, ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఉంటాయి. ఎవ్రీ వీక్ మనకి న్యూ స్టాక్ అరైవల్ ఉంటుందండి. ప్రజెంట్ ఉన్న కొన్ని మోడల్స్ అయితే వీడియోలో షేర్ చేస్తున్నాము.
ఈ కలర్ కాంబినేషన్ కాకుండా ఇంకా చాలా ఉన్నాయి.
వీడియో కాల్ ఇస్తావారా?
యా, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది కావాలంటే.
ఓకే అమ్మా. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి టస్సర్ సిల్క్ ఉంది. శారీ మొత్తం ఇట్లా కలంకారీ స్టైల్లో వచ్చి ఉంటుంది, కాథా వర్క్ స్టైల్లో, printed, two sides same border వచ్చి ఉంటుంది.
okay, tussar silk.
Yeah, light weight.
Okay, pure వస్తుందారా ఇది ఫ్యాబ్రిక్? ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
ఇది మీకు 1700కి వస్తుంది. ఇది కూడా బయట రీటైల్ సెల్లింగ్ 27 అట్లా ఉంటుంది, హోల్సేల్ కాబట్టి 1700.
ఓకే ఓకే, టస్సర్ సిల్క్ ఇది మాత్రం అండి చాలా కాస్ట్ చెప్తారు బయట. ఫ్యాబ్రిక్ మనకి యాజ్ is tussar look తోటి వస్తుంది. ఇక్కడ వచ్చేసి టెంపుల్ ఇదంతా వీవింగ్లో వచ్చింది. సింపుల్ బార్డర్ ఇలా పళ్ళు ఇచ్చారండి. బ్లౌజ్ ఎలా వస్తుందిరా?
బ్లౌజ్ చూస్తే ఇట్లా కలంకారీ ప్రింట్స్తో వచ్చి ఉంటుంది.
రన్నింగ్లో వస్తుంది, చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి.
యా, రన్నింగ్ బ్లౌజ్ యా,
సో ఇవైతే బాగా ఎక్కువ సేలింగ్ ఉండే చీరలు అని చెప్పొచ్చు, క్లాసీ వెరైటీస్ ఇందులో.
ఇందులో సేమ్ కలర్లో డిఫరెంట్ ప్రింట్స్ వచ్చి ఉన్నాయి, డిజిటల్ ప్రింట్స్తో కలంకారీ ప్రింట్స్, కాథా వర్క్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వచ్చింది.
ఓకేనా? ఓకే, సో కాదా వర్క్ లాగా కనిపించేలాగా ప్రింట్లోనే వచ్చింది. అండ్ టస్సర్ కలరే వచ్చిందండి అన్ని చీరలకి, బట్ ప్రింట్స్ మారాయి చూడండి. క్లోజర్ లుక్లో మీకు ఏ ప్రింట్ కావాలో దాన్ని టిక్ మార్క్ చేసేసిన స్క్రీన్ షాట్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో కూడా పెట్టేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో వీడియో కాల్ తీసుకోవచ్చు అండి. షాప్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. లొకేషన్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో చాలా కలర్స్ అయితే ఉన్నాయి అండ్ బార్డర్స్ మారుతున్నాయి, పైన ప్రింట్స్ కూడా మారుతున్నాయండి, మీరు చూడొచ్చు. సో ఈ డిఫరెంట్ ప్రింట్స్ అన్ని ప్రజెంట్ ఈ చీరల్లో మనకు అవైలబుల్గా ఉన్నాయి. 1700 ప్లస్ షిప్పింగ్.
యా,
ఓకేరా, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది కూడా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుంది, border less, pink colour కాంబినేషన్లో ఉంది.
okay,
ఇట్లా మొత్తం యాంటిక్ జరీ వీవింగ్ వచ్చింది, రౌండ్ రౌండ్ సర్కిల్ బూట.
అవును,
పళ్ళు మొత్తం ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే ప్లెయిన్ వచ్చి ఉంటుంది.
ఓకే,
దీనికి ఇట్లా టాజిల్స్ కూడా చేసి ఉన్నాయి.
సింపుల్ టాజిల్స్ ఇలా బార్డర్లెస్ లైక్ చేసే వారికి బాగుంటుందండి. ప్రైస్ రా
ఇది చూడండి కలర్. ఇది మీకు 1850కి వస్తుంది. ఇది కూడా బయట రీటైల్ సెల్లింగ్ 27 అట్లా ఉంటుంది, హోల్సేల్ కాబట్టి 1850.
1850. సో ఒక్క చీర కూడా మనకి హోల్సేల్ ప్రైస్లో వస్తుందండి బనారస్ గ్యాలరీలో.
యా,
ఈ బూటీస్ మారుతూ ఇంకా చాలా డిజైన్సే ఉన్నాయి.
ఇది డిఫరెంట్ ప్రైస్తో ఉంది. ఇది 2300కి వస్తుంది.
అంటే మనకి ఇది బార్డర్ ప్లేస్లో బూటీస్ వచ్చాయి.
యా
ఓకే, అంటే ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఉంటుందా?
యా, కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
ఓకే
సారీ మొత్తం ఇట్లా ప్లెయిన్ వచ్చి ఉంటుంది, అది బార్డర్ మ్యాంగో డిజైన్స్. పళ్ళు ఇట్లా హెవీగా వచ్చి ఉంటుంది, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి ఉంటుంది.
ఓకే ఓకే.
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఒకటి క్రీమ్ ఉంది, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
సో ఇదేంటంటే మన కాపర్ జరీ వీవింగ్ అనేది వచ్చిందండి. సో ఇందులో కూడా మీరు చూసినట్లయితే ఇలా బూటీసే కాకుండా ఇలాంటి ఈ మ్యాంగో డిజైనే కాకుండా వేరే టైప్ ఆఫ్ బూటీస్ కూడా వచ్చాయి. ఇది కంటిన్యూషన్ వచ్చిందండి ఇలా.
అందులోనే చందేరిలోనే ఉంది, చందేరి కాటన్ టైప్ ఉంది ఇది.
ఇది మీకు చిన్న బార్డర్ వచ్చి ఉంటుంది. సారీ మొత్తం బూటా మోడల్ వచ్చి ఉంటుంది. ఇంకా పళ్ళు కాంట్రాస్ట్ గ్రీన్లో వచ్చి ఉంటుంది, maroon and green, bottle green కాంబినేషన్లో.
okay ఓకే, చిన్న బార్డర్స్ తోటి వచ్చిందండి.
యా, చిన్న బార్డర్స్. పళ్ళు ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే ప్లెయిన్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ వచ్చి ఉంటుంది.
బ్లౌజ్ దీనికి మనకి కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇంతకుముందు చూసిన వాటికి రన్నింగ్ వచ్చేసింది కదా, దీనికి చిన్న బార్డర్స్ కమ్ బూటీస్ వచ్చాయండి.
చూస్తే ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్ని కాంట్రాస్ట్ ఉంది.
ప్రైస్ రా
ప్రైస్ మీకు 1950కి వస్తుంది ఇది కూడా. Yeah, that is the wholesale price 1950.
1950. okay Okay, ఒకవేళ బల్క్ క్వాంటిటీ తీసుకుంటే
బల్క్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా హోల్సేల్ ప్రైస్కి వస్తుంది.
ఇదే ప్రైస్ ఉంటుంది.
యా,
ఓకే, షాప్ని కూడా విజిట్ చేయొచ్చండి. మీకు ఇలాగా హెవీ పట్టు చీరలు కూడా ఉంటాయి బనారసీలో. ఈ వీడియోలో కొంచెం మీకు ఈ రేంజ్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నారు. ఓకే, ఇందులో ఈ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ మనం ఇంకా ఫ్లోరల్ డిజైన్స్, అదర్ కలెక్షన్స్ కూడా చూద్దాము. నెక్స్ట్ మా
నెక్స్ట్ అయితే సమ్మర్ జార్జెట్ వచ్చింది. దీని మీద మొత్తం ఇట్లా చికెన్ కర్రీ స్టైల్ వచ్చి ఉంటుంది.
Okay, Semi georgette వస్తుందా ఫ్యాబ్రిక్ ఇది?
Semi georgette chikankari. Yeah, sari full chikankari style వచ్చి ఉంటుంది చూడొచ్చు.
ఓకే, కొంచెం డిఫరెంట్గా ఉంది చీర కూడా అండి.
టూ సైడ్స్ ఇట్లా సేమ్ బార్డర్ వచ్చి ఉంటుంది. పళ్ళు ఇట్లా హెవీగా వచ్చి ఉంటుంది. బ్లౌజ్ చూస్తే ఇట్లా చిన్న బూటీస్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ వచ్చి ఉంటుంది.
సెల్ఫ్ రన్నింగ్ మీద బూటీస్, గోల్డెన్ బూటీస్ వచ్చిందండి.
యా,
చికెన్ కర్రీ రావడం బాగా హైలైట్గా ఉంది చీరకి. కలర్స్ ఉన్నాయి.
ఇలా కలర్ కాంబినేషన్.
సో దీని మీద చూస్తే మీకు ఇంకా నీట్గా అర్థమవుతుందండి చికెన్ కర్రీ వర్క్ అనేది. ఇది ప్రైస్ రేంజ్ రా?
ఇది మీకు 2500కి వస్తుంది.
ఓకే అమ్మా, 2500 రేంజ్లో ఉంది. కలర్స్ చాలా ఉన్నాయండి.
బాటిల్ గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, బ్లాక్ ఉంది, రాణి పింక్, లెమన్ ఎల్లో, అన్ని డిఫరెంట్ ఆల్ షేడ్స్.
సో ఇవి సోల్డ్ అవుట్ అయినా మీకు ఇంకా కొత్త కలెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి. వీడియో కాల్ తీసుకోవచ్చండి హైదరాబాద్లో లేని వాళ్ళు. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉంది షాపు. సో ముందున్న షాప్కి కొంచెం దగ్గరలోనే ఇంకా పెద్ద బ్రాంచ్ అనేది పెట్టారండి షోరూము. సో డెఫినెట్గా విజిట్ చేయొచ్చు దగ్గరలో ఉండేవాళ్ళు.
ఇట్లా మల్టీ కలర్స్ బార్డర్ వచ్చి ఉంది చూడొచ్చు, 3D border లాగా.
ఓకే,
శారీ మీకు పింక్ అండ్ ఇట్లా మల్టీ కలర్స్ కాంబినేషన్లో వచ్చి ఉంటుంది. మొత్తం ఫుల్ యాంటిక్ జరీతో వచ్చి ఉంటుంది.
కోటాలో మనకి ఇలా బిగ్ బార్డర్ తోటి వచ్చింది.
యా, ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్. పళ్ళు ఇట్లా, యా, కోట్ అనేది పళ్ళు ఇట్లా వచ్చి ఉంటుంది.
కాటన్ అయినారా ఇది? ఓకే
బ్లౌజ్ చూస్తే దీనికి రన్నింగ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఇందులో ఇట్లా డిఫరెంట్ బార్డర్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు.
ఓకే, బార్డర్ మోడల్ చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ప్రైస్ అమ్మా
ఇది మీకు 1850కి వస్తుంది.
1850.
ఇది కూడా రీటైల్ సేలింగ్ 2500 అట్లా ఉంటుంది, హోల్సేల్ కాబట్టి 1850.
ఇది కాటన్ కోటానేనారా ఏదైనా మిక్స్డ్ ఉంటుందా?
యా, కోటా
సో ఇది మనకి రీటైల్ ప్రైస్ ఎలా ఉంటుందిరా జనరల్గా?
2500 అట్లా ఉంటుంది, హోల్సేల్ కాబట్టి 1850 సేల్.
ఓకే, సో ఇక్కడ ఏంటంటే 1850 ప్లస్ షిప్పింగ్ అండి. బార్డర్స్లో కూడా రెండు మోడల్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో చూసుకొని అది టిక్ మార్క్ చేసేసి ఆన్లైన్లో షిప్పింగ్ అడిషనల్గా పే చేసి కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. కోటా ఫ్యాబ్రిక్లో కొంచెం లేటెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు అండి. బార్డర్ అయితే చాలా స్పెషల్గా ఉంది.
నెక్స్ట్ చూస్తే డూపియన్ సిల్క్, ఇట్లా మీనాకరీ స్టైల్లో వచ్చి ఉంటాయి, చిన్న చిన్న బూటీస్ విత్ గ్యాప్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం పికాక్ బ్లూ అండ్ పర్పుల్ కాంబినేషన్లో ఉంది కాంట్రాస్ట్.
దూపియాన్ సిల్క్ ఇది.
యా, Dupion silk.
Okay, colour combination భలే యూనిక్ ఉందండి.
పళ్ళు మొత్తం ఫుల్ మీనాకరీ వచ్చి ఉంటుంది. బ్లౌజ్ చూస్తే కాంట్రాస్ట్ పర్పుల్ బ్రోకెట్ వచ్చి ఉంటుంది, brocade blouse.
Okay, so sari మీద అంతా కూడా మీనా బూటీస్, గోల్డెన్ జరీ వర్క్ అండి.
యా,
క్లాసీగా ఉంది.
ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి, వైట్ ఇది మీకు 2500కి వస్తుంది.
ప్రైస్ మా
ఇది కూడా రిటైల్ సెల్లింగ్ 3200 అట్లా ఉంది.
ఓకే
హోల్సేల్ కాబట్టి 25.
ఓకే. పూజలకి దానికి బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, మెత్తగా గుచ్చుకోవట్లేదు, బాగుంది. లైట్ వెయిట్ ఉంది చీర కూడా. కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా వచ్చాయి. బార్డర్ కూడా హడావిడి లేకుండా మనకి ఇలా గ్యాప్ బార్డర్ తోటి వచ్చింది.
Purple, bottle green,
చాలా colour combinations, bottle green and red colour combination అండి.
dark and lights అన్ని షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి.
బాగుంది, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ చూస్తే సెమీ జార్జెట్ వచ్చింది. సారీ మొత్తం ఇట్లా చిన్న బూటీస్ వచ్చి ఉంటుంది విత్ అ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బార్డర్. ఇది కూడా మీకు ఇట్లా peacock blue and purple combination ఉంది. Two side same border.
okay ఓకేరా.
పళ్ళు ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే ప్లెయిన్ అండ్ బార్డర్ వచ్చి ఉంటుంది.
ప్రైస్ మా
ఇది మీకు 2800కి వస్తుంది. Wholesale price 2800.
2800. So మొత్తం కూడా వీవింగేనండి.
Yeah,
semi georgette, కొంచెం క్లాసీ లుక్, పెద్ద హెవీ జార్జెట్ చీరలాగే ఉంది. కలర్ కాంబినేషన్స్, బార్డర్స్ కూడా బాగా వచ్చాయండి. కొంచెం యూనిక్ కాంబినేషన్స్ ఉన్నాయి మీరు చూసినట్లయితే.
orange and navy blue, light pink and blue, ఇంకా లైట్ అండ్ డార్క్ షేడ్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
లైట్ గ్రీన్ అండ్ orange and blue. ఒకటి ఇట్లా వైట్ బేస్ మీద ఉంది, half white and blue, onion pink shade light.
కొంచెం పింక్ షేడ్ వచ్చింది.
Yeah, ఇది పీచ్ అండ్
చాలా షేడ్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలో అది క్లియర్గా చూసుకొని టిక్ మార్క్ చేసేసి స్క్రీన్ షాట్ ఇచ్చి కూడా ఆన్లైన్లో బై చేయొచ్చు.
నెక్స్ట్ వస్తే ప్యూర్ ముంగా జార్జెట్ వచ్చింది. ముంగా జార్జెట్ శారీ మొత్తం ఇట్లా ఫుల్ జాలన్ మీనాకారి ప్యాటర్న్లో ఉంటుంది.
ఓకే, ముంగా జార్జెట్ అంటారా?
యా, ముంగా జార్జెట్ ఫుల్ మీనాకారి జాలన్ ప్యాటర్న్ మీనాకారి.
ఓకే మా.
ఇది పళ్ళు ఇట్లా ఉంటుంది. దీని బ్లౌజ్ చూస్తే ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చి ఉంటుంది.
యా, సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అండి.
యా
ఇదంతా పెయింటింగ్ లాంటి వీవింగ్లో వచ్చింది.
యా మీనాకారి పెయింట్ చేసినారు ఇది.
క్లాసీ చీరలు ఇవి.
ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి, ఫుల్ ఇట్లా జాల్ ప్యాటర్న్లో ఉంటుంది.
ఓకే
ఒకటి ఆక్వా బ్లూ ఉంది, పీచ్ ఉంది అండ్ పిస్తా గ్రీన్.
ఓకే,
ఇది మీకు 4000కి వస్తుంది. Wholesale price 4000.
4000. Okay,
ఒకటి ఇట్లా డిఫరెంట్ డిజైన్తో కూడా అవైలబుల్ వస్తుంది.
సో 4000 రేంజ్లో మనకి కొంచెం గ్రాండ్ చీరలు. సో మీకు ఒక్క చీర కూడా ఇది హోల్సేల్ ఉంటుందండి. బనారస్ గ్యాలరీలో డెఫినెట్గా విజిట్ చేయొచ్చు. అది ఏదైనా డైబుల్ వస్తుందరా ఆ చీర? డైబుల్ ఏముండదు. ఓకే, సో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి. మంచి లైట్ కలర్ షేడ్లో వచ్చింది ఈ క్యాట్లాగ్ అంతా కూడా.
చేస్తుంది. యా, సో ఇది కూడా ముంగా జార్జెట్ ఇట్లా మొత్తం ప్రింటెడ్ వచ్చింది. అప్పుడు చూపించిన మీనాకారి స్టైల్ ఇది చూసిన ప్రింటెడ్ వచ్చింది, డిజిటల్ ప్రింట్స్తో ఉంది.
ఓకే
శారీ మొత్తం ఇట్లా మల్టీ కలర్స్ ప్రింటెడ్ వచ్చి ఉంటుంది. మళ్ళీ దీని మీద వీవింగ్ వచ్చింది, ఇట్లా బూటాస్ వీవింగ్.
ఓకే ఓకే. సో ఇలా మంచి పళ్ళుతోటి వచ్చిందండి.
పళ్ళు ఇట్లా వస్తుంది, బ్లౌజ్ వస్తే ప్రింటెడ్ వచ్చి అండ్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇది చూడండి కలర్ కాంబినేషన్స్.
సో ఒక్కొక్కటి ఒక్కొక్క వీవింగ్, ఒక్కొక్క బుటీ అండి. ఇదంతా కూడా మీనాకారి వీవింగే, ప్రింట్ కాదు.
యా,
ఓకే, ఇది డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ మీద మనకి ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ అండి.
ఒకటి ఇట్లా ఉంది.
ఇవి ఏ ప్రైస్ రేంజ్లో?
ఇది కూడా మీకు 4000కి వస్తుంది, సేమ్ ప్రైస్. ఒకటి ఇట్లా కాతా స్టైల్ వచ్చింది కాంట్రాస్ట్ బార్డర్తో.
ఓకే, ప్రింట్లోనే మనకి ఇంకా అలాగా ఇచ్చారండి.
ఒకటి ఇది డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది. ఇది మొత్తం జాల్ వర్క్లో వచ్చింది.
ఓకే
ఇది బయట రీటైల్ సెల్లింగ్ 7,500 8,000 అట్లా ఉంటుంది. హోల్సేల్ కాబట్టి 4000కి వస్తుంది మీకు.
ఓకే అమ్మా. నెక్స్ట్ ఇవేంట్రా?
నెక్స్ట్ వస్తే సమ్మర్ సిల్క్ వచ్చింది.
ఓకే ఓకే,
దీని మీద ఆఫర్ ఉంది ఇప్పుడు, ఆషాఢం సేల్ లాగా.
శారీ మొత్తం ఇట్లా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చి ఉంటుంది కాంట్రాస్ట్.
ఓకే,
ప్లస్ కింద మొత్తం ఇట్లా మీనాకారి పైపింగ్ స్టైల్లో బార్డర్ వచ్చి ఉంటుంది.
మొత్తం కూడా వీవుడ్ బూటీస్ అండి.
యా, ఇది మీకు 7,000కి 1+1 వస్తుంది.
ఆఫర్ ఏంటిదిరా?
7,000కి 2 సైజెస్ వస్తుంది. సింగిల్ తీసుకుంటే 4,000కి వస్తుంది.
సో ఓకే, ఒక 500 ఆఫ్ అనమాట రెండు కలిపి తీసుకుంటే.
యా,
సో ఎవరైనా ఫ్రెండ్స్ అలా తీసుకోవచ్చు. ఇవేనా ఇంకా చాలా ఉంటాయారా వీటిల్లో?
దీని కాకుండా ఇంకా పైన కూడా ఉన్నాయి ఆఫర్స్, నేను చూపిస్తా, అది కూడా ఉంది.
ఓకే, వీడియో కాల్ ఇస్తారు.
యా, వీడియో కాల్లో కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, సో ఇందులో ఉన్న కొన్ని కలెక్షన్స్ ఇక్కడ చూపిస్తున్నారండి. చూడండి, 7,000కి 2 శారీస్, ఒకటి తీసుకుంటే 4,000 అట. సింగిల్ సింగిల్ తీసుకుంటే ఒక 500 అడిషనల్ ఉంటుందండి. ఎవరైనా ఫ్రెండ్స్ కలిసి తీసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చినవే కాకుండా మీకు ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ అదంతా కూడా అవైలబుల్గా ఉంటుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
జాల్ ప్యాటర్న్, బూటీ అండ్ మీనాకారి అన్ని డిఫరెంట్ ఉన్నాయి.
ఓకే
ఒకటి ఇట్లా యాష్తో ఉంది సెల్ఫ్ కలర్, అండ్ ఒకటి onion pink shade,
okay, so huge varieties అయితే ఉంటాయట.
red and black,
ఆఫర్లో ఉండే చీరలు మీకు ఇంకా స్టాక్ ఉంటుంది. ఈ కలెక్షన్ సేల్ అయిపోయినా వీడియో కాల్ అనేది తీసుకోవచ్చండి. ఇవే కాకుండా ఇంకా మనకి బనారసి పట్టు చీరలు కూడా ఇక్కడ దొరుకుతాయి. బనారస్ గ్యాలరీలో అన్నీ కూడా వీళ్ళు వారణాసి నుంచి తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారండి. సో నెక్స్ట్ ఇందులో ఉన్న కలర్స్.
ఒకటి ఇట్లా మల్టీ కలర్స్.
ఓకే అమ్మా. సో అదండి ఇవాళ ఎపిసోడ్లో. మీరు ఇంకా మరిన్ని కలెక్షన్స్, లో రేంజ్ ఐటమ్స్ కానీ ఇంతకంటే కాస్ట్లీ శారీస్ కూడా ఇక్కడ నుంచి వీడియో కాల్ ఆర్ లేదన్నా ఆఫ్లైన్లో మీరు విజిట్ చేసుకొని పర్చేస్ చేయొచ్చు. Thank you for watching. Happy shopping.